ఎవరైనా అప్పట్లో చదువుకోనియకుండా పని ఓ పని ఓ అని పంపిస్తారు.
నన్ను పనికి
మీ అమ్మ కళ్ళల కారం పెట్టి కట్టేసి కొట్టి మరీ బడి పోమంటే ఓ.
కట్టేసి కొట్టినా కానీ పాటల మీదనే అయింది. వాళ్ళు వాళ్ళు ఏం పాట పాడతారు, నేను కూలి పోవాలి వాళ్ళు ఎంబడా అని ఆ లంగవోణీలు చిన్నప్పుడే తెచ్చిస్తారు పదేళ్ళు అప్పుడే.
ఉమ్.
అప్పుడు పర్కిలో పర్కిలు అంటుండ్రి. మా డాడీకి అన్ని రక పర్కిలు పర్కిలు అంటుండే.
పరికిలి అంటారు. మీ డాడీ పరికిలు అనేదా?
ఆ అంటే ఇక మా మమ్మీ లంగవోణీలు అనేది.
మీ మమ్మీ ఏమనేది? మీ మమ్మీ లాగా నువ్వేమనేది? హాఫ్ సారీ అనేదా?
నేనే నేనేమనుకుంటే లంగవోని అంటుంటే. అయితే ఇక అది ఆ లంగవోని వేసుకుని వర్షం కోయనికే పోయేది అలెంబడ.
ఉమ్, ఉమ్,
వాళ్ళు కోత కో కోయనికి చేత కాకపోతే మీద మోపులు కట్టనికే పెడుతుండ్రు. గింత ఇంత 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 మీద పెట్టి మోపులు కడుతుంటారు.
ఉమ్.
అట్లా పొలం పని మీద ఇష్టమే నాకు.
మరి అప్పుడు అవి పనులు చేసినవా? అప్పుడన్నా పాటలు ఎన్నుకుంటుండేవా?
పనే చేసింది అమ్మ, పని నుంచే పాటలు వచ్చినవి.
అంతే.
పుట్టంగానే పనే.
ఉమ్,
అమ్మకు జర పెడిసి వస్తుండేరా, ఇక అమ్మ నీళ్ళలో పోతే ఎడన వాడి చచ్చిపోతుంది అన్నట్లు నేను కూలి పని నేర్చుకున్న చూడు.
ఉమ్.
నా ఇంట్రెస్ట్ మీద నేను పైసలు తెచ్చి మా అమ్మకి ఇవ్వాలని.
బాబా ఎంత గొప్ప మనసు అక్క నీది నిజంగా.
ఆ అది మా అమ్మ గురించి మా అమ్మకు టాబ్లెట్ తీసుకురావాలి వేరే ఊరికెళ్ళి, బస్సు పోయి బస్సుకు వస్తుంటే పది సంవత్సరాలు అప్పుడే నేను ఒక్కదానే.
ఉమ్, ఉమ్. బాబా ఎంత ధైర్యం. ఇప్పటికైనా నువ్వు ఒంటి బండవు తెలుసా, ఏ రాత్రి అయినా పోతూనే ఉంటావు.
ఆ గేట్ కాడికి నడిచి
నేనైతే నిజంగా పదైందంటే గడగడ వణుకుతా మెట్రో పోవాలంటే. నువ్వైతే ఏ రాత్రి అయినా ఈసీఎల్ ఎక్కడో పడిపోతుంటూనే ఉంటావు.
పోతా, బుక్ చేపించుకుంటా పోతా,
గీ నైన్ ఎట పోతాయి రా అక్క ఇంటికన్నా కూడా అమ్మో నేను పోవాలనేసి ఉరికేది.
పోతారా. నేను ఎవరితో రాను,
నీకు నిజంగా దేవుడు ఎంత ఇంత పెద్ద గుండె, అందరికి గుప్పెడు అంత ఇస్తాడు కానీ నీకు గుప్పెడు కాదు, ఇంత ఇంత గుండె ఇచ్చిండు.
ఏం చేయలే, లాభం లేని గుడ్డే.
ఎందుకు లాభం లేదు?
ఇక నా బాధలు నాకు ఉంటాయి కదా.
ఉమ్.
బాబుది మస్తు టెన్షన్ వస్తుంది, ఏం చేస్తాం అప్పుడప్పుడు. ఎంతమంది ఉన్నా ఎవరు అడిగారు, ఒక కొడుకు ఒక బిడ్డ అంటే ఎంత సంతోషము.
అవును.
నాకు ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ ఉండే, ఇంకొక కొడుకు కూడా ఉండే.
ఆ.
డాక్టర్లు ఆపేస్తే కూడా ఆపరేషన్ చేసుకుంటే మా ఆయనకు చేతగా చేయని. కానీ
ఉమ్.
కానీ మా బాబు ఉంటే ఇవన్నీ ఇంకా మనసు ఇంకా మంచిగా ఉంటుండేనేమో అనిపిస్తుంది నాకు.
అవును ఖచ్చితంగా.
వాడే పోయి ఇలా పొట్టల జొర్రిండేమో జనాలకు అనిపిస్తుంది నాకు.
ఏమైంది అక్క మరి?
ఇక బాబు చేతబడి చేసి ఇక ఏదో అప్పట్లో మోసం చేసి ఐదు నెలల బాబు తెల్లగుండి అందంగా ఉండే తెలుసా, అట్లా అందంగా ఉండి ఉమ్ అందంగా ఉండి మంచిగా ఇదవుతుందని ఇట్లా చేసారు.
ఎన్ని సంవత్సరాల కొడుకు చనిపోయాడు? ఐదు నెలలే. నాకంటే తెల్లంగా ఉండేనా? అక్క ఫ్రీ అయ్యి పాటలకు రాక ఒక పాట పాడక్క. నీ కొడుకు మీద ఏమన్నా ఊహించుకొని వాడు, నీ కొడుకు ఉంటే ఎట్లా ఎట్లా చూసుకునేటాడని.
మధుప్రియ వాడిన పాటనే వాడుతుంటే నేను ఎక్కువ.
ఆ కొడుకు మీదనా?
ఏడున్నావు నా కొడుకా ఏమి తిన్నావు అమ్మా నేను రారా పిలువురా నా కొడుకా, నీ ఆట పాటల్లో మురిసిపోతీరా, మా ఇంటి దీపం నీవని సంబరపడతీరా, ఓయమ్మ మాయమ్మ నేను జాలామే, అడవి తల్లి ఒడిలో నేను సుజలామే, గోరు దారిలో నా పైన మౌతానే, ఎత్తి నా జెండా తీసుకొని పారిపోతానే. ఈ పాట నిజంగానే వాడేది కానీ అట్లనే అని అయిపోయింది నాకైతే.
అవును, చాలా మందికి వర్తిస్తుంది. నేను మధుప్రియ గారి పాట అంటే ఇది అనుకున్నా. కొడుకా నా ముద్దు కొడుకో, కొడుకా నా ముద్దు కొడుకా,
నీవెక్కడా పోతివిరా నేను కదా,
ఓ తిమిరా నీ నొక్కదానై తినిరా,
నీవెక్కడా పోతివిరో నేనొక్కదా తిరా,
కడా ఓ తిమిరా నేనొక్కదానై తినిరా.
ఇంటి ముందు చింత చెట్టు మీద కాకెమ్మ కావు కావుమంటే నా కొడుకే వస్తాడానుకోని పాలు తెచ్చి పాసె మండుకుంటే, ఏ దారి చూసినా ఎవ్వరూ లేరాయే, ఆ పాసెవంత వాసిపాయే పాల బంగింత
ఈ పాట పాడతాయేమో అనుకున్నా, అది పాడినాం. ఇది కూడా మధుప్రియ గారి పాట కూడా సూపర్ వాడేస్తున్నావు అక్క. అంటే మీ కొడుకును ఊహించుకొని ఊహించుకొని ఆ పాటలు వాడుకుంటున్నావు అని నాకు అర్థమైంది. ఇంకొక పాట పాడండి అక్క. మీరు అంత బాధ ఉంటే నేను చూసుకో చూడలేకపోతున్నా, ఎందుకంటే ఉషక్క అంటే ఎప్పుడు ఉత్సాహంగా ఉంటది, నలుగురికి ఉత్సాహం కల్పిస్తుంది, సంతోషంగా ఉంటది. ఎన్ని బాధలు తన కడుపులో ఉన్నా జనాలకు మాత్రం చాలా సంతోషంగా అందరినీ ఎట్లా తరిమి కొట్టినట్టుగా అందరినీ నిద్రపోయినని కూడా మేల్కొల్పినట్టు ఉంటావు. సో మరి ఒక పాట
పాడతారు. ఆ పాటలు చూసే జనాలు చూసే అన్ని మర్చిపోతున్నా ఒక్కొక్కసారి.
అట్లా మర్చిపోవద్దు, ఉషక్క అంటే ఎప్పుడు ముందే ఉండాలి, వెనకకు రావద్దు.
జనాలు చూసి నా బాధ మర్చిపోతున్నా కొంచెం.
ఓకే, అవును
నా పాటలతోటి పండు ముసలోళ్ళ కాంటి డాన్స్ చేస్తారు కదా అన్నట్ల కొంచెం సంతోషం అనిపిస్తుంది.
అవును అవును.
నా కొడుకే జనాలు అలా ఉంటేనేమో అనిపిస్తుంది, అంత అనిపిస్తుంది.
బాబా ఎంత ప్రేమ చూడు కొడుకు అంటే.
ఆడు ఆడు పోయినోడు పోయిన కానీ నాకు సంతోషం ఇచ్చింది, కానీ వాడిని చూసేది అదృష్టం నాకు లేదు. వాళ్ళంతా పుణ్యం చేసిండ్రు. నేను బొడిగే బొడిగే అర్రర్రే బొడిగే బొడిగే హబ్బాబ్బా బొడిగే బొడిగే రాళ్ళల్ల దేవుడున్నాడో పిలగ దేవుడున్నాడో, మక్కు మక్కు శాంతమ్మ కొడుకు పుట్టిండో పిలగ కొడుకు పుట్టిండో, కొడుకు పుట్టిన తెల్లారి కోడలొచ్చేనో పిలగ కొడాలొచ్చేనో, కొడలు వయ్య తోవాలో నా బంగులున్నదో మంచి బంగులున్నదో, బొడిగె బొడిగె అర్రర్రే బొడిగె బొడిగె రాళ్ళల్ల దేవుడున్నాడో పిలగ దేవుడున్నాడో, మక్కు మక్కు శాంతమ్మ కొడుకు పుట్టిండో పిలగ కొడుకు పుట్టిండో.
అక్క మీ మీ సైడ్ ఇది కూడా నువ్వు ఇచ్చిన పాదమేనా పాట?
వాళ్ళదమ్మ కాదు కాదు, చిన్న చిన్న రాళ్ళు బొడిగ బొడిగ రాళ్ళు,
ఇది మీరు ఇచ్చింది. ఈ బొడిగా బొడిగ అంటే? ఆహా, బొడిగ అంటే మేమేం బుడ్డ బుడ్డ రాళ్ళంటాం.
బుడ్డ బుడ్డ బొడగ బొడిగ అన్నారా
బొడిగ అని వినలే, బుడ్డ బుడ్డ అని విన్నా ఇక్కడ జగిత్యాల సైడా?
అక్కడ అంటారు జగిత్యాల సైడ్ వాళ్ళందరూ.
ఓకే.
కొడుకు పుట్టిన తెల్లారే కోడలు వచ్చిందా?
కోడలు వస్తే దాని కళలు కనమా?
ఓహో కలలా? ఏమో.
ఆ కోడలు వస్తే ఆ కోడలు అయితే వాళ్ళ బంగ్లా కావాలి అవన్నీ అనమా?
ఉమ్.
పాటలు అర్థం చేసుకోవాలి కదరా.
ఏమి ఎంత హుషారు కాదు అక్క నేను, అందుకనే హుషారు కంటేనే హుషారు అని చెప్పినాం కదా.
ఏమో సరే చదువురా.
నువ్వు ఒక్కటి రెండు చదువుకుంటున్నా ఇట్లా ఉన్నావు, ఇంకా పది చదువుకుంటే మొత్తం తెలంగాణ అందరు నమ్మేస్తావు.
మా మా క్లాస్మేట్ అంటారు, అయ్యో మేము చదువుకొని ఒక మూలకు నర్స్ పని చేస్తున్నామమ్మా, నువ్వైతే ప్రపంచమే తిరిగేస్తున్నావు అని అంటారు.
నేను అందుకనే చెప్పినా నువ్వు చదువుకోకుండా ఒకటి రెండు టూ త్రీ చదివే ఇంత హుషారు ఉన్నావు.
ఆ
ఇప్పుడు పాటలు కూడా రాస్తున్నావు అట్టుంది అక్క మొత్తం.
అవును, సంతోష్ పాట నేనే రాపించిన కదా, నేను ఇంకో తమ్ముడు రాస్తాం కృష్ణ.
అంతే, తమ్ముడి పేరు చెప్పొద్దు.
ఆ చెప్తా కృష్ణ, కొంగర కృష్ణ రాస్తాడు.
ఆహా కృష్ణ, ఓకే.
ఇక ఆయనకు ఏమన్నా ఉంటే ఇద్దరం కలిసి ఆయన ఆయన చేసేస్తాం.
ఓకే, మొత్తానికైతే పాటలతో దుమ్ము లేపుతున్నా ఉషక్క అంటే ఎంతో కష్టపడి ఫీల్డ్ లోకి వచ్చింది.
ఆ మస్తు అమ్మా, మస్తు ముప్పై పాటలు మోస్తామాయ.
సో
మూడు సంవత్సరాలు వెయిట్ చేసిన నేను పాడి.
కానీ అక్క నువ్వు
ఫస్ట్ ఒక పాట పాడిన, బిసి బిసి బిల్లల సీర ఊరు ముందల సేను చేయిరా పాడాలా?
పాడు
అరే ఊరు ముందల సేను చెయ్యిరా కురువల్ల పిలగా వస్తా పోతా నిన్నే చూతూరా, కురువల్ల పిలగా వస్తా పోతా నిన్నే చూతూరా, ఊరు ముందల సేను చేస్తేనే వయ్యారి బామ మీ వల్లు నిన్ను తిడతారే, వయ్యారి బామ పంట పైకం మీద పడతాదే, పంట పైకం మీద పడితేరా కురువల్ల పిలగా చెవుల కమ్మలమ్మి కడతారా, కురువల్ల పిలగా మెడల గొలుసు లమ్మి కడతారా, మెడల గొలుసు లమ్మి కడితేనే వయ్యారి బామ మీ వల్లు నిన్ను తిడతారే, వయ్యారి బామ మీ వల్లు నిన్ను కడతారే. ఈ పాట ఫస్ట్ స్టూడియోలో వాడిందంటే
ఫస్ట్. ఎవరు? వెంకటేష్ తోనే నాకు కాంబినేషన్ ఎవరు?
వెంకటేశ్వర వాడిన ఈ పాట ఫస్ట్ స్టూడియోలో వాడింది, కాలిపోయింది అన్నాడు ఆయన. ఎవరు? వరంగల్ ప్రభాకర్ అన్న. ఫస్ట్ ఆడవాడిన కాలిపోయింది పాట, ఒకటే రిలీజ్ అయింది.
కాలిపోయిందా?
మీ ఇంటి సందున మా ఇంటి సందున మల్లె సెట్టేతమే పిల్ల గొల్లల్ల పిల్ల పిల్ల గొల్లల్ల పిల్ల, మల్లె సెట్టందున మల్లె మొగ్గందున నిన్నే పువ్వందునే పిల్ల గొల్లల్ల పిల్ల పిల్ల గొల్లల్ల పిల్ల.
ఏందాక ఇల్లాక కుర్మాలంటే ఇప్పుడు గొల్లలంటే మా గొల్లల మీదనే వాడుతున్నావు పాటలన్నీ.
ఉన్నవన్నీ
రెడ్డోళ్ళు కోమటి భరత్ రెడ్డి రెడ్డి గడ్డి నీ మీద మనసు మొత్తం రెడ్డోళ్ళు గొల్లలు పెట్టావా పాటలు?
ఉన్నదే వాళ్ళ మీద ఉన్నాయి.
అంతేనా? నువ్వు అట్లా పుట్టిస్తున్నావేమో.
లేదురా, స్వీకరించిన పాటలు వాళ్ళ మీద ఉన్నాయి.
అంతే, సూపర్ నిజంగా. Thank you అక్క మా మీద వాడినందుకు. అయితే ఇది వాడావా ఫస్ట్? ఎవరితో వాడి?
ఇంకొక పాట కూడా గొల్లల మీద ఉంది కదా, అది మనం పాడదామనే వరకు వేరేటోళ్ళు వాడు.
అంతేనా?
హరే కుచ్చుల చెప్పులు కిన్నెర నదులు కురువ గొల్లలమో పిల కురువ గొల్లలమో పిల, లాడే మీన సేసి సెలిమెదడుదమో పిల సెలిమెదడుదమో పిల, హరే కుచ్చుల చెప్పులు కిన్నెర నాదులు కురువ గొల్లలమో పిల కురువ గొల్లలమో పిల, హరే దట్టి మీన సేసి సెలిమెదడుదమో పిల సెలిమెదడుదమో పిల. బాగుంటది పాట కూడా.
సూపర్, మస్తు వాడుతున్నా. మొత్తం వీళ్ళని గుత్త పట్టేసినావు, రెడ్డోలు గొల్లోలు అక్క ఇద్దరికి మొత్తం గుత్త పట్టేసి పాటలు మొత్తం వాడుతూనే ఇటు కొట్టేస్తున్నావు కదా, కెమెరామెన్ తో కొట్టేసినావు.
అందరు ఫస్ట్ కెమెరా ఎవరు కెమెరా మీద చేయలేదు, మేము ఫస్ట్ టైం కెమెరా అంటే.
మీరు ఫస్ట్ టైం ఆ అవును, కెమెరా నువ్వే ఇచ్చినవా పదం కూడా?
సినిమాలలో కూడా అంత ఐడియా రాలేదు. ఆ అన్న చేసిండు.
వాళ్ళు చేసిరా.
ఇక ఏం పెట్టాం ఏం పెట్టాలా అంటే కెమెరా పెడదాం అక్కడ పెట్టేసా అని చెప్పి అంతే.
సూపర్, మస్తు వచ్చింది నిజంగా. దానికి కొరియోగ్రాఫ్ శేఖర్ వైరస్ గారు సూపర్. ఆ కొరియోగ్రాఫ్ మీరు పాడటం, పాట రాగం, మ్యూజిక్, ట్యూను ఆ ఒక ఎత్తు అయితే దానికి కొరియోగ్రాఫ్ అసలు అల్టిమేట్.
నా ఫోటో తీత్తన్నాడే సీమ దసరా సిన్నోడు, నాతోనే ఉంటన్నాడే సీమ దసరా సిన్నోడు, అది మస్తు వచ్చింది కదా.
వాళ్ళు
ఇస్తా
సూపర్. వేసినావా రీల్స్ వేసినావా దానికి?
చేసిన తక్కువ తక్కువ.
డ్యాన్స్ వేసినావా నువ్వు? ఏ నువ్వు మస్తు వేస్తావు డ్యాన్స్. తక్కువ తక్కువ ఎందుకు వేస్తావు? అప్పుడు మొత్తం ఊపున్నంత కాలం వేసినాలే కదా ఆ పాట. ఎంత మొత్తం అప్పుడు ప్రతి పెళ్లిలో కానీ దేవుళ్ళ దగ్గర కానీ ప్రతి ప్రతి చోట ఆ పాట ఖచ్చితంగా అందరూ రీల్స్ చేసిరు. లాస్ట్ కి ఒకనొక టైంలో జగ్గులు పట్టుకుని కూడా చేసిరు తెలుసా ఆ పాటకి.
ఆ జగ్గులు, గంపలు, తాటాకులు, ఆ పాటకు చేసినంత రీలు ఎన్ని ఇప్పుడు ఐదు వందలు నాలుగు వందల మిలియన్లు పోయినా కూడా అంత రీల్ చేయలేదు జనాలు.
మా ఆడబిడ్డ జగ్గే పట్టుకుని చేసింది బాగా.
ఫస్ట్ ఆ కెమెరా పాట అప్పుడు ఉంటే రీల్ చేయడానికి అయ్యారు.
అవును అవును తక్కువ.
అప్పుడు ఎవరు చేస్తుండ్రా, ఒక చూడడం అంతే, లైక్ కొట్టడం అంతే.
అవును, మా ఆడబిడ్డ కూడా చేసింది బతుకమ్మల కాడ ఇట్లా జగ్గు పట్టుకొని చేసింది రీల్.
ఏ పెళ్లి పిల్లగాని చేస్తే కూడా ఇట్లా పూల బకెట్లతోన ఆ మంగళ స్నానాలు చేపిస్తారు కదా, దాంట్లతోన కూడా కెమెరా పట్టినాడని రీల్ చేసుకోమే, వీడియోలు తీసుకోమే, మస్తు బాగా వైరల్ అయింది.
మామూలుగా ఊపి ఊపేలే.
అంత అవుతుందని కూడా అనుకోలేదురా.
ఫస్ట్ పాటతో మస్తు ఊపేసి. సో దానికి ఫైనాన్షియల్ కొంత
నేను మూడు పాటలు వాడి వెయిట్ చేసినా కదా, ఇంకొకటి బిసి బిసి బిల్లల సీర ఆ అది వాడి మూడు సంవత్సరాలు ఆగిన తర్వాత మళ్ళీ పటేల్కి ఫోన్ చేసిన, నేనే చేసిన, నా దగ్గర పాటలు అంటే ఖచ్చితంగా అక్క నీ talent ఏందో బయటకు తెస్తా, నేను కూడా చాలా పాటలు చేసిన అన్ని పోతలేవు అక్క, నీ పాటతోటే లాస్ట్ చేస్తా నేను అన్నాడు ఆయన.
ఓరు వి వన్ మ్యూజిక్
ఆ నీ పాటతోటే చే పోయినా పోకున్నా లాస్ట్ నీ పాట వరకు అన్నాడు. కాకపోతే అది మంచిగా పోయింది దాని అదృష్టం.
నిజంగా నీతో కలిసి వస్తుందిలే అట్లా.
ఆ
నేను కూడా ఈ పాటలు విని అక్కతోని వాడేయాలి బతుకమ్మ పాట అని మేము బతుకమ్మకి చాలా మార్పులు చేర్పులు చేసి పాట వేరే పాట రాసుకొని అది తీరా స్టూడియో కాడ పోదాం అన్నప్పుడే మళ్ళీ ఇంకా మంచిగా ఇంకా బాగా వస్తే బాగుంటుంది అని తెలుసుగా యువరాజ్ని మార్పిస్తే తను మళ్ళీ అప్పటికప్పటికి ఒక నాలుగు రోజులు టైం తీసుకొని నేను పాటనే రాయను అనుకున్నాడు.
ఆ ఆ
ఆ తీసుకున్నాక మళ్ళీ ఈయన ఫోన్ చేసిండు మా ఆయన, చేయగానే అన్న రాసినన్న ఇట్లా పేరు పెట్టేసి రాసిన అని చెప్పగానే మస్తు అనిపించింది.
ఉమ్
ఎమ్మటే ఈ పాటకి ఎవరోని తీసుకుందాం అంటే ఉషక్కే ఫస్ట్ గుర్తుకొచ్చింది. అక్క ఉషక్క ఏడున్నావు పాట పాడాలని అంటే, బా నీ పాట సక్సెస్ అయితే పోచెల్లే, నేను గుడిలో ఉన్నా ఇప్పుడే దర్శనం అయిపోయింది, నేను కొబ్బరికాయ కొట్టి కూర్చుంటున్నా, నీ పాట హిట్ పడుతుందిలే అని అన్నావు.
ఉమ్
అట్నే మంచిగా హిట్ పడ్డది తెలుసా
ఆ గుళ్ళే కొబ్బరికాయ కొట్టి ఇట్లా ఇంకా తిరుగుతున్నా, నువ్వు ఫోన్ చేసి ఆ అరే గుడికి వచ్చి నాన్న ఏం పాట అంటే బతుకమ్మ పాట నువ్వే పాడాలంటే మంచి హిట్ అవుతుంది అని అన్న.
పెద్దమ్మ కూడా. అవును అవును హిట్ అయితే అన్నావు.
గుడికి వచ్చిన కదా హిట్ అవుతుంది అని అన్న.
అప్పుడు మంగ్లీ గారి తర్వాత మనదే ఉంది సెకండ్ ప్లేస్ లా.
అవును.
అక్క పాడతావా అక్క మరి నీ పాటలే నువ్వు పాడుతుంటే మేము రాసిచ్చిన పాటలు పాడతావా పాడవంటే, ఓయమ్మ ఎందుకమ్మా గంత డౌట్ పడుతున్నావు, నేను బాగా అనుకున్నావా అంటే నువ్వే.
ఎవరు? హాయ్ నువ్వు ఒకటే ఫోన్లు చేసి అన్ని అబ్బా అక్క నా లెక్కన వాడాలి నా లెక్కన వాడాలి, నీకంటే మంచిగా వాడిని ఇంకా.
పాడేటప్పుడు ఆయన అన్నాడు కదా, ఎవరు ఈ వినాయక్ తమ్ముడు, ఉషక్కనే బాగా పాడింది అని అనలే, అక్క నీకంటే ఉషక్కనే బెటర్ అన్నాడు కదా.
మరి ఆ పదాలు ఆయన
నాకు రెండు దినాలు టెన్షన్ అయ్యేది, అక్క ప్రాక్టీస్ చేయి అక్క ప్రాక్టీస్ చేయి అంటే.
ఆ మరి మన లిరిసిస్ట్ అట్లే చెప్పిండుగా. సో మొత్తానికైతే మీరు ఫస్ట్, తర్వాతకి నేను, యువరాజు, వినోద్ నలుగురు కాంబినేషన్ తో మ్యూజిక్ హిట్ పడ్డది. లింగ డీజే మంచిగా ఇచ్చిండు. యాక్టర్స్ అసలు ఎక్సలెంట్ గా కలిసి వచ్చింది ఆ పాట. సెకండ్ ప్లేస్ లో మనం ఉన్నాం ఆ సంవత్సరం.
అవును,
ఆ పాట కూడా అన్ఎక్స్పెక్టెడ్ గా ఇద్దరు వంకాయ కలర్ స్టూడియో మేకింగ్ అయిపోయినాయి. షూట్ కోసం అంటే అక్క
ఏ ఫస్ట్ పింక్ కలర్, తర్వాత ఎల్లో కలర్,
ఆ pink
yellow yellow colour,
ఆ అంటే పింక్ కి బార్డర్ వంకాయ కలర్, బ్లూ కలర్ దానికి ఆ pink colour border studio making కి.
మళ్ళీ పింక్ pink అలా గులాబీ ఎల్లో కలర్ దానికి పింక్ గులాబీ కలర్.
నేను నేను ఎందుకు వేసుకున్నా అంటే ఎల్లో తంగేడు, మన తెలంగాణ రాష్ట్ర పుష్పం తంగేడు పువ్వు కాబట్టి ఆ అట్లా ఎల్లో ఉండాలి, ఎల్లో పింక్ బతుకమ్మ కానీ నేను వేసుకున్నా. నువ్వు తీరా అదే నువ్వు కూడా ఎల్లో పింక్ శారీనే కట్టుకొని తెచ్చినావు. ఇది ఎక్కడి విచిత్రం నాయన, అప్పుడు అట్లనే అయింది ఇప్పుడు ఇట్లనే అయింది అనుకున్నా.
సేమ్ కలిసి ఇప్పుడు మళ్ళీ
మళ్ళా అక్క ఇంటర్వ్యూకి రాగానే చూస్తారు నేను పరిశాన్ అయినా, ఏంది అక్క నీ ఎక్కడ పోయినా బట్టల బంధం విడిపోవట్లేదు, ఎవరికైనా రక్త సంబంధం విడిపోదు కానీ బట్టల బంధం విడిపోవట్లేదు. అక్క అట్ట చేస్తున్నావు మొత్తం.
అవును.